Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సోమవారం నామినేషన్స్ ముగియడంతో ఓటింగ్ ఎలా జరుగుతోంది, ఎవరు టాప్లో ఉన్నారు, 13వ వారం ఎవరు ఎలిమినేట్ కానున్నారు అనే దానిపై చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ వివరాల్లోకి వెళితే గౌతమ్ కృష్ణ దాదాపు 33% ఓటింగ్తో టాప్ ప్లేస్లో నిలిచాడు. తరువాత నిఖిల్ 19%, ప్రేరణ 11%, నబీల్ 12%, అవినాష్ 6.97%, విష్ణుప్రియ 6.27%, టేస్టీ తేజ 6.23%, పృథ్వీరాజ్ 6% ఓటింగ్తో నిలిచారు. ప్రస్తుతానికి ప్రేమ పక్షులు పృథ్వీ, విష్ణుప్రియలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఓటింగ్ లైన్స్ క్లోజ్ కావడానికి ఇంకా సమయం ఉండటంతో ఎలాంటి ఫలితాలు వస్తాయో వేచి చూడాలి ఫ్రెండ్స్. ఈ 8 మందిలో మీ ఓటు ఎవరికి కామెంట్ చేయండి. Friends, please subscribe, like, comment.